BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అప్పుల మీద అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసిన సీఎం.చంద్రబాబు రచ్చబండ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ బుట్టా రేణుక. కూటమి ప్రభుత్వంలోని సీఎం.చంద్రబాబు అప్పుల మీద అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని కోటేకల్ గ్రామంలో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక విమర్శించారు. మండల పరిధిలోని కోటేకల్ గ్రామంలో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక, పార్టీ సీనియర్ నాయకులు బుట్టా శివనీలకంఠ, రాష్ట్ర కార్యదర్శి కె ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి, మండల కన్వీనర్ టీబీ బసిరెడ్డి, నియోజకవర్గ నాయకులు కేటీఆర్ మురహరి రెడ్డి హాజరై రచ్చబండ కార్యక్రమంలో భాగంగా సంతకాల సేకరణ కార్యక్రమంను గ్రామస్తులతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మాట్లాడుతూ జగనన్న పాలనలో పేద విద్యార్థులకు వైద్య విద్య అందించాలన్న సంకల్పంతో రాష్ట్రంలో 17 ప్రభుత్వ వైద్య కళాశాలను స్థాపించబడ్డాయని, 5 కళాశాలలు ఇప్పటికే పూర్తి కాగా మరిన్ని నిర్మాణ దశలో ఉన్నాయని, అదేవిధంగా పీజీ సీట్ల కోసం పెరుగుతున్నాయని, ఇది పేదల ఆశలకు వెలుగులు నింపిన జగనన్న పాలనకు ప్రతీక. అయితే ప్రస్తుత కూటమి పాలకులు కళాశాలను ప్రైవేటీకరణ, ధనిక వర్గాల ఆధీనంలోకి నెట్టి కుట్రతో ముందుకు సాగుతున్నారని ఆమె విమర్శించారు. పేద ప్రజలు ఏమైనా కూడా నాకు పర్వాలేదని, నాకు అమరావతి ఉంటే చాలని, పోలవరం ఉంటే చాలని, కనీసం ఏదైనా పూర్తి చేస్తారంటే అది లేదని ఘాటుగా విమర్శించారు. అప్పులు చేసుకుంటూ వెళ్తూ అప్పుల మీద అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని సీఎం.చంద్రబాబు అప్పుల పాలు చేశారని విమర్శించారు. ప్రజలకు ఎటువంటి సంక్షేమము లేకుండా చేసి చివరకు పేద ప్రజల ఆస్తి అయిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టాలని సంకల్పించాడని తెలిపారు. అందుకే మన ప్రజల ఆస్తి అయిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్లకుండా ఉండాలంటే మనం మన నిరసన సంతకం చేసి అడ్డుకోవాలని పిలుపునిచ్చారు.
కన్స్ట్రక్షన్ ఎంత అయిందో ఈ పాటికి మన ప్రభుత్వం ఉంటే ఆ కన్స్ట్రక్షన్ కూడా అయిపోయి కాలేజీ కూడా రన్ అవుతూ, అక్కడ కాలేజీ రన్ అయితే హాస్పిటల్ కూడా ఉంటుంది. హాస్పిటల్ ఉంటే మన అందరికీ కూడా మంచి వైద్యమే ఇక్కడ అందేది, అందరికీ ఉచితంగా వైద్యం కూడా అందేది. కానీ కూటమి ప్రభుత్వం ఏం చేసింది? ఎలక్షన్ల కోసం మటుకు అందరికీ అబద్ధపు హామీలు ఇచ్చింది. అందరికీ బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా అన్నారు. ఎవరికన్నా వస్తుందమ్మా పెన్షన్ ఇక్కడ? మహిళలకి 18 సంవత్సరాలు దాటితే 59 సంవత్సరాల వరకు సంవత్సరానికి 18,000 ఇస్తా అన్నాడు. వస్తుందా ఎవరికన్నా? రైతులకి 20,000 ఏ ఒక్కరికన్నా రైతులకు వచ్చిందా? పంట నష్టపోతే కూడా ఈ రోజు పంట నష్ట పేద ప్రజలు ఏమైనా కూడా నాకు పర్వాలేదు, నాకు నా అమరావతి ఉంటే చాలు, పోలవరం ఉంటే చాలు. పోనీ అదన్నా చేస్తున్నారా అంటే అది లేదు. అప్పులు చేసుకుంటూ వెళ్తూ, అప్పుల మీద అప్పులు చేస్తూ, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసుకుంటూ ప్రజలకి ఎటువంటి సంక్షేమం లేదు. దాని మీద నుంచి ఈ మెడికల్ కాలేజెస్ ఏదైతే మన జగనన్న మన కోసం పేద ప్రజలని కూడా వ్యాపారస్తుల చేతుల్లో పెడుతున్నారు. ఈ వ్యాపారస్తులు ఏం చేస్తారు? ఇందాక అన్న చెప్పినట్టు ఇప్పుడు మనం వ్యాపారం చేస్తే ఏం చేస్తాం? మనకి లాభం కావాలి. లాభం కావాలంటే డబ్బులు లాగాలి. డబ్బులు మనం డబ్బు కొంచెం పెడితే ఎంత డబ్బు సంపాదిస్తామా అని ఆలోచిస్తారు. మరి అట్లాంటిది ప్రభుత్వ ఆస్తిని తీసుకెళ్లి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఎలా పెడుతున్నాడు? చంద్రత్వంలోకి వెళ్తాయి కాబట్టి ఆ ప్రభుత్వం మనకు ఇవన్నీ సేవలు అందించాలి. అది మన హక్కు. ఆ హక్కుని మనం గట్టిగా అడగాలి. అందుకోసమే జగనన్న మనందరి కోసం ఈ కాలేజీల కోసం ప్రైవేటైజేషన్ చెయ్యకూడదు అని ప్రతి ఒక్కరు, మన ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సంతకాలు చేసి గవర్నర్ కి పంపించాలి. తయారు చేసి మనకు పంపించాడు జగనన్న. ఇది గవర్నర్ కి రాసిన లెటరు. ఈ లెటర్ లో మనం అందరం కూడా సైన్ చేయాలి, సంతకం చేయాలి. ఏమని రాసింది అంటే ఈ లెటర్ లో, మాకు మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ కాలేజీల్ని ప్రైవేట్ చెయ్యొద్దు అని రాసి ఉంది. అందుకని గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సంతకం చేసి ఇస్తే ఈ సంతకాలని జగనన్న గవర్నర్ గారికి అందిస్తారు. అప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈ మెడికల్ కాలేజెస్ ని మన కోసం ప్రైవేటైజేషన్ చేయకుండా ఆపుతాడని ఆశిస్తున్నాం. మరి అందరూ కూడా పాల్పంచుకోవాలని ఇక్కడికి రావడం జరిగింది. పేద ప్రజల గురించి ఆలోచించలేదు. ఆయన ఏమనుకుంటాడంటే, ఈ రోజు చెప్తే నా మాట నమ్మేస్తారు, నా కోట్లు వేసేస్తే నేను ఏమన్నా చేసుకోవచ్చు అని. అది మనం ప్రభుత్వ హాస్పిటల్స్, కాలేజీలు ఏవైతే ఉన్నాయో దాన్ని సాధించుకునే దానికోసం ఈ రోజు మనమందరం కూడా పోరాటం చేయాలి. టౌన్ లో మనం ఒక ప్రజా ఉద్యమం చేయబోతున్నాము. దానికి 10 గంటలకి అందరూ కూడా పార్టీ ఆఫీస్ దగ్గరికి వస్తే మన పార్టీ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా మనం అందరం వెళ్ళి వినతి పత్రం ఇచ్చి మనం ఈ కాలేజెస్ ని రక్షించుకునే దానికి అందరి సహాయ సహకారాలు కావాలని.